అమ్మ చెప్పిన అపూర్వ కథలకు స్వాగతం. కథ వీలునామా, రచన నండూరి సుభద్రాదేవి గారు. అలవాటైన కాళ్ళు చెరువుగట్టుకి దారితీశాయి. ఒక రోజా రెండు రోజుల కొన్ని దశాబ్దాలుగా వస్తున్న అలవాటు నాకు. రోజు ఏదో ఒక వేళలో చెరువుగట్టు పావంచ మీద కూర్చొని కాళ్ళు నీళ్లలో పెట్టుకొని నా అరిపాదాల క్రింద చెక్కలిగింతలు వేస్తూ ఇంద్రధనస్సు రంగుల్లో మెరుస్తూ తుల్లిపడే చేపపిల్లల్ని వగరు వాసనతో ఠీవిగా తలెత్తి చూసే రంగురంగుల కలువ పువ్వుల్ని వాటి మీద హడావుడిగా తిరుగుతూ ఝూంకారం చేసే భ్రమరాల్ని, ఎగిసిపడే పిల్ల కెరటాల్ని, చేపల కోసం వచ్చే పేరు తెలియని పక్షుల్ని, తల్లుల కోసం ఆరాటంగా రోడ్డు మీద పరుగులు తీయిస్తున్న తువ్వాయిల్ని చూడటం నా దైనందిన చర్యల్లో ఒకటి. వయసు పెరిగినా అలవాటు మారలేదు. కానీ ఈవేళ ఇవేవి నన్ను అలరించడం లేదు. మనసుకి సెగ తగిలినట్లుగా భగభగ మండుతుంది. పేగులు ఆకలితో కరకర కరకరలాడుతున్నా ఇంటికి వెళ్ళాలని అనిపించడం లేదు. నా తమ్ముడి పార్థివ దేహం మంటల్లో కాలిపోతున్న దృశ్యమే నా మనోనేత్రం ముందు కదలాడి నాకు శాంతి స్థిమితం లేకుండా పోతుంది. తమ్ముడి మరణం నిజంగానే నిన్ను కుంగదీసిందా? మనసు నిలదీసింది. Heart is the lonely lonely hunter hunter అని ఏ ఇంగ్లీష్ కవి అన్నాడో కానీ ఆ మాటలు నా పట్ల అక్షరాలా నిజం. తట్టులే తట్టుకోలేకపోతున్నాను. తమ్ముడు వాసు నేను పదో తరగతి ఆఖరి ఎగ్జామ్ రాసి ఇంటికి వచ్చేసరికి పుట్టాడు. నీ రిజల్ట్ వచ్చేదాకా తమ్ముడు మంచి కాలక్షేపం రా అన్నాడు నాన్న. వాడికి వెన్నపూస తినిపించడం నుంచి చదువు చెప్పే గురువు దాకా అన్ని పాత్రల్ని నేనే పోషించాను. వాడిని కన్న నాలుగేళ్లకి అమ్మ కన్నుమూసినా ఆ లోటు ఏమాత్రం తెలియకుండా వాడిని పెంచుకొచ్చాను. నాకు పెళ్ళై ఇద్దరు ఆడపిల్లలు కలిగేదాకా ఆ అనుబంధం అలాగే కొనసాగింది. నా భార్యామణి కూడా వాడిని కొడుకులాగే ఆదరించింది. నా పిల్లలకి నా దగ్గర కంటే వాడి దగ్గరే చేరిక ఎక్కువ. పండగలకి పేరంటాలకి వాళ్ళని బజారుకు తీసుకెళ్ళి గాజులు పూసదండలు కొనిపెడుతూ ఉండేవాడు. వాడు ఉద్యోగంలో చేరాక మొదటి జీతం తెచ్చి ఇదిగో వదినా చీర కొనుక్కో అంటూ నా భార్యకి ఇచ్చాడు. మా అనుబంధం చూసి పైకి గాంభీర్యంగా ఉన్న మా నాన్న పొంగిపోయేవాడు. కానీ కానీ ఏది నిరుడు కురిసిన వాత్సల్య వర్షం ఎక్కడా? తమ్ముడు చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళిపోయావు? ఈ పాపిష్టి అన్నని చూడడానికి కూడా మనస్కరించలేదా? మనసు ఆక్రోశిస్తుంది తోడబుట్టిన వాడి పట్ల.
నీ విధిని నువ్వు సక్రమంగానే నెరవేర్చావా అంటుంది హృదయం. జవాబు లేదు నా దగ్గర. ఉన్నంతలో ఆడపిల్లలిద్దరికీ మంచి సంబంధాలు చూసి ఘనంగా పెళ్ళిళ్ళు చేశాను. ఎవరి జీవితాలు వాళ్ళవి. నాకు పెన్షన్ వస్తుంది, బతుకుకి భరోసా ఉంది. నాన్న దగ్గర అంతగా చేరిక లేకపోయినా ఏ విషయమూ నా దగ్గర దాచని తమ్ముడు ఒక రోజున ఒక అమ్మాయిని తీసుకొచ్చాడు. గుళ్ళో తాళి కట్టానని చెప్పాడు. ఇంట్లో పెద్ద రభసే అయింది. మణి మాత్రం తోడుకోడల్ని సాదరంగా ఆహ్వానించింది. ముఖ్యంగా ఆడవాళ్ల మధ్యే ఎక్కువగా పొరపచ్చాలొస్తాయనే అపోహ ఉంది నాలో. కానీ మణి ధోరణి వేరుగా ఉంది. నాన్న మాత్రం పరిస్థితులతో రాజీ పడలేదు. గుట్టు చప్పుడు కాకుండా వీలునామా రాయించుకొచ్చేశాడు. ఉన్న ఆరు అరే ఆరెకరాల పొలం, ఇల్లు నా పేరును రాయించాడు. ఆస్తి అయిన స్వార్జితం కనుక ఎవరూ నోరు విప్పడానికి అవకాశం లేకపోయింది. తమ్ముడి భార్య వహ్ని ద్వారా సంగతి తెలుసుకున్న ఆమె పుట్టింటి వాళ్ళు గొడవకి వచ్చారు. నాన్న మాత్రం బెదరలేదు, చెదరలేదు. చేసేదేమీ లేక వాళ్ళు వెళ్ళిపోయారు. పైకి ఏమీ అనలేక స్థితప్రజ్ఞుడిలా మిన్నకుండిపోయాడు. వాసు అన్నదమ్ములిద్దరం ఒకే ఇంట్లో పక్కపక్క వాటాల్లో ఉంటున్నా ఎదురు పడితే ముభావంగా పలకరించుకోవడం అలవాటైపోయింది. కొన్నాళ్లకు నాన్న కూడా సుస్థు చేసి దాటిపోయాడు. ఇంట్లో మిగిలిన నలుగురి మధ్య మౌనమే రాజ్యమేలేది. ఈ పరిస్థితి జీర్ణించుకోలేని మణి ఒక రోజున నన్ను నిలదీసింది. దేనికైనా ఒక హద్దుండాలి. ఈ పాపిష్టి ఆస్తి కోసం రక్త సంబంధాన్ని దూరం చేసుకుంటారా? ఇది మీకు తగిన పనేనా? ఎందుకు పుట్టానా అని వాడు బాధపడే పరిస్థితి మీరు తీసుకొస్తున్నారు. తండ్రి ఆస్తి అనుభవించే హక్కు వాడికి లేదా అంటూ నా మీద విరుచుకుపడింది. నాకు ఒక్కసారిగా మనసు భగ్గుమంది. వాడి తరపున వకాల్తా పుచ్చుకొని మాట్లాడతావేం? నీకు పుట్టిన పిల్లలకి ఆస్తి ఉండాలని లేదా? ఉన్నదే అరెకరాల ఆరెకరాల భూమి. ఆడపిల్లలిద్దరికీ చెరో రెండెకరాలు పసుపు కుంకుమ కింద ఇద్దామనుకుంటున్నాను. అది తప్పేనా? పిల్లల తల్లిగా ఆలోచించడం నేర్చుకో కాస్త విసురుగా అన్నాను. పోయేనాడు ఏం మోసుకుపోతాం అని సనుక్కుంటూ లోపలికి వెళ్ళిపోయింది. నాకు నా భార్య సపోర్టే లేదు అనుకున్నాను గుబులుగా. రోజులు భారంగానే గడుస్తున్నాయి. ఓ రోజు మణి స్వీట్ తెచ్చి చేతికిస్తూ, మనం పెద్దమ్మ పెదనాన్న కాబోతున్నాం అని సంబరంగా చెప్పింది. తమ్ముడికి కొడుకు పుట్టి నా పిల్లలకి పోటీకొస్తాడేమో అనుకున్నాను అసహనంగా. లిప్తకాలంలో నా మనసుని చదివేసింది నా జీవిత సహచరిని. మరో కంసుడు కాకండి, మన పెద్ద పిల్లల కంటే వాసు భార్య మూడేళ్లే పెద్దది. కొత్త వారసుని సాదరంగా ఆహ్వానించాలి మనం.
అంది లోపలికి నడుస్తూ. ఒకరోజు తమ్ముడు అతడి భార్య ఏదో విషయమై మాట్లాడుకుంటున్నారు. నేను వసారా చావిడిలో అటూ ఇటూ పచార్లు చేస్తున్నాను. ఎంత వినకూడదని అనుకున్నా ఆ మాటలు చెవిలో పడుతూనే ఉన్నాయి. తొలిపొద్దు సూర్యకిరణాలు తాకినట్లుగా. ఎంతకాలం వహ్ని, ఎంతకాలం అన్నయ్యతో ఈ నిశ్శబ్ద యుద్ధం? పోనీ నేను ఏమైనా ఆస్తి కోసం గొడవ చేశానా? మీ వాళ్ళు ఓ మాట అడిగారు అంతే. అంత మాత్రానికి అన్నయ్య ఏళ్ల తరబడి నాతో మాట్లాడకుండా ఉండిపోతాడా? నాకు చిన్నప్పుడు వెన్న తినిపించిన ఆ మనసేనా శిలలా మారిపోయింది? ఉంచుకోమను, ఆయన్నే ఉంచుకోమను, నాకేం అక్కర్లేదు. నా రెక్కల కష్టం మీద నేను బతకగలను, నిన్ను పిల్లల్ని పోషించుకోగలను. అయినా మా విషయంలో మీ వాళ్ళు ఎందుకు కలుగజేసుకున్నారసలు? నీ నుంచి కూడా ఇక్కడ ఎవ్వరూ ఏమీ ఆశించలేదు కదా అన్నాడు. నిజమే, మా వాళ్ళ పొరపాటు కూడా ఉంది. నేను ఏదో మాటల మధ్యలో ఈ ఆస్తి ప్రస్తావన తెచ్చాను. కానీ ఇలా మనస్పర్ధలు వస్తాయని ఊహించలేకపోయాను. పోనీలేండి, ఆప్తుల మధ్య విభేదాలు ఎన్నాళ్లుంటాయి కనుక వచ్చే బుడితడిని చూసి ఆయనే మారతారు నవ్వుతూ అంది వహిని. వాసు కూడా బోలా బోలా నవ్వేశాడు. వాళ్ళు బయటికి వస్తారేమోనని అనుమానంతో పచార్లు ఆపి గబగబా లోపలికి వెళ్ళాను. చూస్తుండగానే నెలలు గడిచిపోయాయి. వహిని పురిటికి తీసుకుని వెళ్ళారు వహినిని. ఆమె పుట్టింటి వాళ్ళు సదా చిరునవ్వుతో కనిపించే వాసు చిన్నబుచ్చుకున్న మొహంతో రెండు రోజుల పాటు తన గదిలో నుంచి బయటికి రాలేకపోయాడు. మణి అతన్ని మందలించి తీసుకువచ్చింది. ఒక రోజున తెల్లవారుజామున వాసు మొబైల్ రింగ్ అవుతుంటే పక్క గదిలో పడుకున్న నాకు మెలకువ వచ్చింది. మణి నిద్రమత్తులో అటు ఇటు దొర్లుతుంది. లోపల నుంచి తమ్ముడి గొంతు, ఇదిగో ఇప్పుడే బయలుదేరు బయలుదేరుతున్నాను అని వినిపించింది. పది నిమిషాల్లో బ్రీఫ్ కేసుతో బయటికి వచ్చాడు. నన్ను చూడగానే, అన్నయ్య వహ్నికి నొప్పులు మొదలయ్యాయట, నేను బయలుదేరుతున్నాను, వెళ్ళాక నీకు ఫోన్ చేస్తాను, వదిన లేచాక చెప్పు అన్నాడు. తల ఊపి ఊరుకున్నాను. చీకటిలో కలిసిపోయాడు వాసు. తెల్లవారింది. పదింటికి ఫోన్. అన్నయ్య, బాబు పుట్టాడు, అచ్చు నాన్నగారిలా ఉన్నాడు. వీడిని చూస్తే నువ్వు అసలు వదిలిపెట్టవు. వదినకి చెప్పు ఈ సంగతి, పిల్లలిద్దరికీ నేను చెప్తాలే అని ఫోన్ పెట్టేశాడు. భారమైన నిట్టూర్పు వచ్చింది నాలో నుండి. అనుకున్నంత అయ్యింది. నా పిల్లలు వాళ్ళకి ఆస్తి కట్టబెట్టాలి అనే స్వార్థం నాలో ఉన్నట్లే కొడుకు రాకతో తమ్ముడికి మాత్రం ఇన్నాళ్ళు అంతగా లేని స్వార్థం మొలకెత్తి మొక్కుగా మొక్కగా మారి మహావృక్షమై పోదు. దీన్ని మొదట్లోనే తుంచేయాలి. ఇవాళ రేపో వెళ్ళి లాయర్ గారిని కలవాలి. ఆస్తిని నా కూతుళ్ళకి సమానంగా పంచి మాకు కొద్దిగా ఉంచుకుంటే మా చరమ జీవితం నిశ్చింతగా గడిచిపోతుంది.
నా ఆలోచనలలో నేను ఉండగానే, ఏమిటి దీర్ఘంగా ఆలోచిస్తున్నారు? చంటాడు వస్తాడు, వాడితో ఏం ఆటలు ఆడాలనా? కాఫీ గ్లాస్ అందిస్తూ నవ్వుతూ అంది మణి. నువ్వొక పిచ్చి మాలోకానివే మణి, నా తరువాత ఎలా బతుకుతావో గాని అన్నాను ఖాళీ గ్లాసు టీపాయ్ మీద పెడుతూ కోపంగా. ఇప్పుడేమైందండి? పొద్దుట్నుంచి అన్యమనస్కంగానే ఉన్నారు, ఆరోగ్యం బాగానే ఉందా? కలవరపడుతూ నుదుటిపైన చెయ్యి ఉంచి అడిగింది. పక్కకి జరిగాను చిరాగ్గా. నా అకారణ కోపానికి కారణం తెలియక తికమకపడింది. కాసేపు స్థిమిత పడ్డాక కారణం తెలుసుకొని తేలిగ్గా నవ్వేసింది. విస్తుపోయి చూశాను ఆమె వైపు. మీకేమైనా పిచ్చా? చంటి విధవ ఇప్పుడు పుట్టాడు, వాడు పెరిగి పెద్దై ఆస్తిలో భాగం ఎక్కడ తన్నుకుపోతాడోనని వీలునామా దాకా వెళ్ళిపోయారు. అతిగా ఆలోచిస్తున్నారేమో చూసుకోండి. విల్లు రాసేందుకు ఇంకా సమయం ఉంది, నేను గుర్తు చేస్తాను లేండి, అంతవరకు నిశ్చింతగా ఉండండి అని విసుక్కుంటూ వంటింట్లోకి వెళ్ళిపోయింది. సాలోచనలో పడ్డాను. చంటాడు రావడం, ఇల్లంతా సందడి. కాలం రెండేళ్లు గిర్రున తిరిగిపోయింది. మధ్య మధ్య వీలునామా గురించి మనసు నన్ను హెచ్చరిస్తున్నా బుజ్జగించి దాటవేస్తూ వచ్చాను. ఆ వేళ లాయరు రఘుపతి గారు బజార్లో కనిపించారు. కుశల ప్రశ్నలయ్యాక రేపు మీ దగ్గరికి రావాలని అనుకుంటున్నాను సార్. అవునా అని అన్నాను. రండి అని టైం చెప్పారు ఆయన. సెలవు తీసుకున్నాను. ఇక నా పని నేను చేసుకుపోవాలి, కానీ దీని మాటకి విలువ ఇవ్వడం అనవసరం గట్టిగా మనసులో అనుకుని తేలికపడ్డాను. తెల్లవారు లేస్తూనే వాసు వచ్చాడు. అన్నయ్య, పిల్లాడికి రెండు నిండి మూడో ఏడు వచ్చింది కదా, ఈవేళ సింహాలమ్మ గుడికి వెళ్ళి పుట్రు వెంట్రుకలు తీయించుకొస్తాం అన్నాడు. సరేనన్నట్లు తలూపాను. వాళ్ళు వెళ్ళిపోయారు. స్థిమితంగా నా పనులు కానిచ్చుకుని వంటింట్లోకి కేక పెట్టాను. అలా పొలం వైపు వెళ్ళొస్తా, తలుపు వేసుకోమని. బండి లాయర్ గారింటికి దారి తీసే లోపల మా దూరపు చుట్టం సాయి పరిగెత్తుకుంటూ ఎదురొచ్చాడు. నన్ను చూస్తూనే బోరుమన్నాడు. బావా, ఘోరం జరిగిపోయింది. ఇంత పొద్దున్నే వాసు ఎక్కడికి బయలుదేరాడు? వెహికల్కి రా లారీ గుద్దుకొని యాక్సిడెంట్ అయి ఆ అమ్మాయికి బాగా దెబ్బలు తగిలాయట. చంటాడు దూరంగా పొదల్లో పడబట్టి బతికిపోయాడు. కానీ వీడు మన వాసు ఆ చెరుకు లారీ క్రింద పడి ఇక చెప్పలేక జోబురుమాల్ని ముఖానికి అడ్డం పెట్టుకున్నాడు. వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు. స్థానువైపోయాను. మెదడు మొద్దుబారిపోయింది. శూన్యంలోకి చూస్తుండిపోయాను. ఏం జరిగింది? ఏం వింటున్నాను? ఇంట్లో ఫోన్ రింగ్ అవ్వడం తెలుస్తుంది. మణి బోరున ఏడుస్తూ బయటికి వచ్చింది. ఇంటి ముందు ఒక్కొక్కరు పోగవుతున్నారు. జరగాల్సిన తతంగం యాంత్రికంగా జరిగిపోతుంది.
అప్పుడు మొదలైన నా ఈ శూన్యపు చూపుల్లో పది రోజులు గడిచిపోయినా మార్పు రావడం లేదు. నా తమ్ముడి రూపం పొత్తిళ్లలో గుప్పిళ్ళు మూసుకున్నది లగాయిత్తు దహనం అయ్యేదాకా ఒక్కొక్కటి కళ్ళ ముందు కదిలి ఒక్కసారిగా బోరుమన్నాను. పేగులు కదిలిపోతున్నాయి. భగవాన్, మనుషులు మరణిస్తేనే గాని మిగతా వాళ్ళకి వాళ్ళ విలువ తెలియదా? నిన్న మొన్నటిదాకా ఎంత స్వార్థంతో ఉన్నాను. విసిరేస్తేనే గాని నాకు చేతిలోని రత్నం విలువ తెలియలేదు. నాకు అష్టైశ్వర్యాలు అక్కర్లేదు తండ్రి, నా తమ్ముడు నాకు కావాలి. మరోసారి బోరుమన్నాను. ఎందుకు ఏలుతున్నావు పెద్దనాన్న, అమ్మ కొత్తిందా? బుజ్జి చేతులతో తుడిచాడు చంటాడు కళ్ళు. ఆర్తిగా వాణ్ణి గుండెలకు అత్తుకొని లోపలికి నడిచాను. మరదలు పుట్టింటికి వెళ్ళిపోవడానికి అన్నీ సర్దుకుంటుంది. ఏంటమ్మా అన్నీ సర్దుకుంటున్నావు? అడిగాను కంగారుగా. ఇక ఏం మిగిలింది బావగారు నాకిక్కడ అంటూ కళ్ళు తుడుచుకుంది ఆమె. ఏమీ లేకపోవడం ఏమిటమ్మా, ఈ ఇంట్లో సగభాగం, పొలంలో సగభాగం, పాడిలో సగభాగం వీడివి, నీ బిడ్డవి, నీవి కావా? నిన్నటిదాకా నాకు ఇద్దరు పిల్లలు, ఇప్పటి నుంచి ముగ్గురు. వాసు ఆఫీసులోనే నీకు ఉద్యోగం ఇస్తున్నారు. మెసేజ్ వచ్చింది, పుట్టింటికి వెళ్ళి మూడు రోజులు నిద్ర చేసిరా, వచ్చాక జాయిన్ అవుదు గాని అన్నాను. మణి ఆశ్చర్యంగా నాకేసి చూసింది. ఈసారి నేను లాయర్ గారింటికి వెళ్తానంటే మణి అడ్డు చెప్పలేదు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తరువాత కలుసుకుందాం.